అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తుంది. హైడ్రా కూల్చివేతలు మళ్లీ మొదలయ్యాయి. సంగారెడ్డి జిల్లా కిష్టారెడ్డిపేటలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. పటేల్గూడకు చెందిన సర్వే నెంబర్ ఆరు, అలాగే కిష్టారెడ్డిపేట పన్నెండవ సర్వే నెంబర్లోని నిర్మాణాలను తొలగిస్తున్నారు. హైడ్రా ఆదేశాల మేరకు రెవెన్యూ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ కూకట్పల్లి నల్ల చెరువు ప్రాంతంలో హైడ్రా కూల్చివేతలు కంటిన్యూ అవుతున్నాయి. భారీగా పోలీసులు మోహరించారు. నల్ల చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్తో కలిపి ఏడు ఎకరాలు ఆక్రమించినట్లు నిర్ధారించారు. బఫర్ జోన్లో నాలుగు ఎకరాల్లో యాభైకి పైగా అక్రమ నిర్మాణాలు చేపట్టారు. ఇక ఎఫ్టీఎల్ పరిధిలో మూడు ఎకరాల్లో ఇరవై ఐదు పైగా భవనాలు, పదిహేను షెడ్లు అక్రమంగా నిర్మించారని గుర్తించారు. కనీసం ఎలాంటి సమాచారం కూడా ఇవ్వకుండా కూల్చివేతలు చేపడుతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లక్షల విలువ చేసే మిషన్లు లోపల ఉన్నాయని, కనీసం వాటిని తీసుకొనివ్వలేదంటూ అభ్యర్థిస్తున్నారు.